ఈ ప్రపంచంలో కొన్ని కోల్పోతే మన ప్రాణం పోయేలా ఏడ్చినా అవి మళ్ళీ మనకు తిరిగి రావు. అందులో ఒకటి సమయం, రెండు ప్రాణం, మూడు వయసు, నాలుగు తల్లిదండ్రులు. ఈ రోజున కొద్దిమంది పిల్లలు ఏమనుకుంటున్నారంటే, నేను మేజర్ అయిపోయాను, నాకు మైనారిటీ తీరిపోయింది, నా తల్లిదండ్రుల గురించి ఆలోచించాల్సిన అవసరం నాకు లేదు, నేను ఇప్పుడు ఆలోచించాల్సింది కేవలం 18 సంవత్సరాలు నాతో ఉన్న నా తల్లిదండ్రుల గురించి కాదు, నా మిగతా జీవితం నాకు తోడుగా ఉండేటువంటి నా తోడు కోసం నేను ఆలోచించాలి అని చెప్పి కొందరు అనుకుంటున్నారు. నిజమే, ఇందులో ఎంత మాత్రం తప్పు లేదు. కానీ 9 నెలలు తన గర్భంలో మోసిన నీ తల్లి, నిన్ను జన్మించడానికి ఎన్నో బాధలు భారాలు అనుభవించిన నీ తల్లి, నిన్ను పెంచి పెద్ద చేయడానికి తన రక్తాన్నే చెమటగా మార్చిన తండ్రి, మా బిడ్డ మాతోటే ఉంటుంది, మా గౌరవంకి భంగం కలిగించే పని చెయ్యదు అని చెప్పి ఆలోచించే తల్లి మరియు తండ్రి నమ్మకాన్ని, ఎల్లప్పుడూ మా గౌరవాన్ని నిలబెడుతుంది అని ఆలోచిస్తూ ఉండే తల్లి మరియు తండ్రి యొక్క నమ్మకాన్ని ఏం చేద్దాం అంటే, మీకు విషయం అర్థమైంది అనుకుంటున్నాను. మీ తల్లిదండ్రులకు చెప్పకుండా ఒక ముక్కు ముఖం తెలియనటువంటి ఒకరిని ఇష్టపడి వారితో వెళ్ళిపోదాం, నేను ఇప్పుడు మేజర్ని అయిపోయినటువంటి ఆలోచన చేస్తే, బజార్లోకి వెళ్తేనేమో తండ్రిని, మీ అమ్మాయి అలా చేసిందేంటి, మీ అమ్మాయి చాలా డీసెంట్గా ఉండేదిరా, మేము ఎప్పుడూ అలా అనుకోలేదు అని చెప్పి మారు మారు గుచ్చి గుచ్చి అడుగుతుంటే, నీ తల్లిని చుట్టుపక్కల వాళ్ళు, నీ కూతురు చాలా మంచిది అనుకున్నామమ్మా, అలా చేస్తుంది అనుకోలేదు అని చెప్పి మారు మారు గుచ్చుతుంటే, ఒక పక్క బంధువులు ఫోన్ చేసి, ఏంటక్క అలా చేసింది మీ అమ్మాయి, అలా చేస్తుంది అనుకోలేదు అని చెప్పేసి మారు మారు గుణపాల్లాంటి ఆ మాటలు నీ తల్లి హృదయానికి తగులుతూ ఉంటే, దేవుడా ఎందుకు కన్నాను ఇలాంటి కూతుర్ని అని చెప్పి ఆ తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటే, వాళ్ళను బాధ పెట్టి మీరు సుఖపడదాం అనుకోవడం ఇది మంచి విధానమా?
ఇది మీ జ్ఞానానికి వదిలేసాం, మీరే ఆలోచించుకోండి.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.